హాయ్ ఆల్, ఈ వీడియో వచ్చేసి వరలక్ష్మి వ్రతానికి అమ్మవారి కలశాన్ని ఎలా పెట్టుకోవాలనేది ఈ వీడియో అన్నమాట. సో అందుకోసం అయితే నేను లాస్ట్ షార్ట్లో చెప్పాను కదా, ఇలా ఒక గిన్నెని అయితే తీసుకొని దానికి చుట్టూ ఇలా తమలపాకులను అయితే లోటస్ షేప్లో వచ్చేటట్టు చేసుకున్నాను. ఇవి మా బుడ్డది లాగేసింది, అందుకే కొంచెం గజిబిజిగా ఉన్నాయన్నమాట. మీరు మామూలుగా చేసేసుకుంటే బాగుంటుంది. అండ్ అలాగే గిన్నెలో కూడా దాన్ని నిండుగా కూడా బియ్యం తీసుకోవాలి. అలా బియ్యం తీసుకున్న తర్వాత పైన ఒక 2 తమలపాకులు పెట్టి అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు పెట్టుకోవాలన్నమాట. ఇలా ఒక ఇత్తడి కానీ రాగి, వెండి ఏదైనా చెంబు తీసుకొని దాన్ని చుట్టూ ఇలాగా గంధంతో కుంకుమతోటి బొట్లు పెట్టుకోవాలి. అండ్ అలాగే ఒక పసుపు కొమ్ముని ఇలా చెంబు చుట్టూ కట్టుకోవాలన్నమాట. చెంబులో కూడా నీళ్ళు కొంచెం ఎల్తిగా వేసుకుని అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు, అలాగే పచ్చకర్పూరము, ఒక చిల్లర పైసా, ఒక పుష్పం ఇవి వేసుకుని ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకుని ఇలా బియ్యం పైన పెట్టుకున్న తర్వాత ఏంటంటే ఒక మామిడి కొమ్మను అయితే తీసుకోవాలి. మామిడి కొమ్మకి 5 ఆకులు ఉండాలన్నమాట. 5 కానీ 3 కానీ ఇలా 5 ఆకులు ఉంటే పెట్టుకోవాలి. లేదు అంటే తమలపాకులు అయినా 3 కానీ 5 కానీ తమలపాకులు పెట్టేసుకోవచ్చు. తర్వాత ఇలా కొబ్బరికాయ తీసుకుని కొబ్బరికాయకి ఏంటంటే ఇలా నేను చూపించాను కదా, ఆ విధంగా మీ ఇష్టం, మొత్తం పసుపు రాసి బొట్లైనా పెట్టుకోవచ్చు, లేదంటే సింగిల్గా ఇలా అయినా పెట్టుకోవచ్చు. మేమైతే ఇప్పుడు ఇలానే పెడతాను కాబట్టి సో నేను ఆ విధంగానే పెట్టేశాను. అలా బొట్టు పెట్టేసుకుని ఇలా చెంబు మీద పెట్టుకోవాలన్నమాట. అండ్ అలాగే జాకెట్ ముక్క ఎలా ఫోల్డ్ చేయాలనేది కూడా నేను వీడియోలో చేశాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇలా చేసిన తర్వాత ఏంటంటే జాకెట్ ముక్క కూడా ఒక పసుపు, కొంచెం గంధం, పసుపు, కుంకుమ బొట్టు పెట్టేసి పైన అమ్మవారికి గాజులు వేయాలి. ఇలా పెట్టేసిన తర్వాత నా దగ్గర నేను ఎప్పుడు కూడా ప్రతిసారి వరలక్ష్మి వ్రతానికి కాసుల పేరైతే వేస్తాను అమ్మవారికి. ఇది బంగారం కాదు, నార్మల్దే. ఇది దీనికంతా ఇలాగా ఒక పిన్ తోటి నేను వెనకాల లాస్ట్ బ్యాంగిల్కి ఈ పిన్ని దీన్ని ఇలాగా పెట్టేసుకున్నాను అనమాట. సో దానివల్ల ఏంటంటే అది కిందకి జారిపోకుండా అలాగే స్టిఫ్గా ఉంటుంది. గాజులు ఇలాగ కిందకి జారవు కదండి, సో ఆ విధంగా అది అలాగా గట్టిగా ఉంటుందన్నమాట. తర్వాత నేను ఇలా అమ్మవారికి పూల జడతో అయితే అలంకరించాను. ఈ పూల జడ ఎలా చేయాలనేది కూడా మన ఛానల్లో ఒక చిన్న షార్ట్ అయితే ఉంటుంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, మీకు కూడా ఒక ఐడియా వస్తుందన్నమాట.